సింపుల్గా dosakayapachadi చేసి చూసేద్దానండి. ముందుగా ఒక 400 గ్రాముల దోసకాయ ముక్క అయితే తీసుకోవాలి. లోపల గింజలన్నీ తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. 2 టమోటా, 12 నుంచి 15 వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని వేరుశెనగ పప్పులు వేయించుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు వేయించుకుంటే సరిపోతుంది. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని మెంతులు వేసి వేయించేసుకొని ఇవన్నీ కూడా పొడి చేసి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని పచ్చిమిర్చి, టమాటా రెండు కూడా కాస్త మెత్తబడేంత వరకు వేపుకోవాలి. ఇందులోనే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్న పొడిలో ఇవన్నీ కూడా వేసి కాస్త బరగ్గా మిక్సీకి పట్టేసుకోవాలి. 4 వెల్లుల్లి రెమ్మలు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి. తర్వాత ఆల్రెడీ కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని 2 నిమిషాల పాటు వేపుకొని మిక్సీ జార్లో బరగ్గా పట్టేసుకోవాలి. చివరిలో కాస్త పోపు పెట్టేసుకొని ఇందులోనే మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పచ్చడి అంతా కూడా కలిపేసుకుంటే dosakayapachadi అయితే రెడీ అయిపోయింది.